ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః అంటూ ఈరోజు నేను మీకు Alipiri మెట్ల మార్గం నుంచి అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీసు, పాదయాత్ర ఎలా చేస్తారో, అది కాకుండా మీకు Tirupati లో ఉన్నటువంటి ఫ్లైఓవర్లు ఇవన్నీ కూడా మీకు నేను చూపించడం జరుగుతుంది. ఆ శ్రీవారి దయ వల్ల నేను Tirupati కి జూలైలో రావడం జరిగింది. గోవిందా గోవిందా అంటూ మీకు కంప్లీట్ వీడియో Alipiri మెట్ల మార్గంలో సర్వదర్శనం టోకెన్ టికెట్స్, దర్శనం టికెట్స్ ఎలాగిస్తారో, పాదయాత్ర చేసినప్పుడు మీకు ఎప్పుడైనా టికెట్ కానీ 300 రూపీస్ టికెట్ దొరకకపోతే మీరు Alipiri గేట్ దగ్గరకు వచ్చి మెట్ల మార్గం దగ్గరలో మీకు Alipiri అనే ప్రదేశంలో మీకు తిరుమల దిగువన టికెట్లు, సర్వదర్శన టికెట్లు అందజేయడం జరుగుతుంది. ఈ లైన్లో మీరు ఎప్పుడు వచ్చినప్పటికీ మిడ్ నైట్ సుమారుగా ఆఫ్టర్ 1 o'clock తర్వాత వచ్చి లైన్లో మీరు వేచి ఉండాల్సి ఉంటుంది. సో భక్తులారా, నేను all over India trip plan చేస్తూ గోవిందనామములతో పాటు శ్రీ వెంకటేశ్వర స్వామి, అది కాకుండా రంగనాథ స్వామి, 8 జ్యోతిర్లింగాలు, సుమారుగా 8 శక్తిపీఠాలు చూడడం జరిగింది. ఆ విశేషాలన్నీ తెలియజేస్తూ నేను తిరుమలకు కూడా ప్రయాణం 2024లో జూలైలో చేయడం జరిగింది. ఆ విశేషాలన్నీ కూడా మీకు నేను చూపిస్తున్నాను, చూడండి. Alipiri మార్గంలో ఎప్పుడైనా మీకు సర్వదర్శన టోకెన్ టికెట్స్ Alipiri మార్గంలో ఇస్తారు. అది కాకుండా srivari mettu మార్గంలో ఇస్తారు. అది కాకుండా మీకు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. 300 రూపీస్ టికెట్లు, VIP టికెట్లు వివిధ రకాలుగా ఉంటాయి. అవన్నీ తెలియజేస్తూ ఈరోజు నేను చాలా సంవత్సరాల తర్వాత తిరుమలకు రావడం జరిగింది. అందులో భాగంగా మీకు అన్ని విశేషాలు, కౌంటర్ దగ్గర ఉన్నటువంటి సర్వదర్శన టికెట్లు సంబంధించిన విశేషాలన్నీ చూపిస్తాను, రండి. శ్రీ శ్రీనివాసుని తిరుమల Tirupati దేవస్థానం మొదటి పార్ట్ తయారు చేయడం జరిగింది. దానికోసమని శ్రీవారి మెట్లకు మార్గం నుంచి కూడా మీరు దర్శనానికి అవకాశం ఉంటుంది. అది కాకుండా మీరు Alipiri మెట్ల మార్గంలో కూడా వెళ్ళి పాదయాత్ర ద్వారా సుమారుగా 12 కిలోమీటర్ల పాదయాత్ర మీకు 4 to 5 hours పడుతుంది. 3500 స్టెప్స్ ఉంటాయి. ఆ విశేషాలన్నీ తెలియజేస్తూ సర్వదర్శన టికెట్ల కోసమని ఎలా ఉంటుంది, అక్కడ క్రౌడ్ అనేది ఎంత కష్టంగా ఉంటుందని ఇన్ఫర్మేషన్తో మీకు తెలియజేయడం జరిగింది. రండి, ఆ విశేషాలన్నీ తెలుసుకుందాం. నాకైతే 2:45 నుంచి 2:30 నుంచి 5:30 వరకు 3-3.5 అవర్స్ పట్టింది. రండి, ఆ విశేషాలన్నీ మీకు నేను తెలియజేస్తాను. గోవిందా గోవిందా అంటూ ముందుకు వెళ్దాం.
మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. సర్వదర్శన టోకెన్ల కోసం, టికెట్ల కోసం మీకు కంప్లీట్ లైవ్ ఇన్ఫర్మేషన్ మీకు కనిపిస్తుంది. రండి. చాలామందికి చెప్పాలంటే తెలియక వాళ్ళు సర్వదర్శన టికెట్లు అంటే ఫ్రీ టికెట్లు అనేది మెట్లు నడక మార్గంలో మధ్యలో ఇస్తారనుకుంటారు. అది తప్పు. మీరు Alipiri మెట్లు కానీ srivari mettu దగ్గర కౌంటర్స్ ఉంటాయి. అక్కడికి వెళితే అది మీకు టికెట్లు ఇమీడియట్గా కావాలి, అదే రోజు కావాలంటే మీకు దొరకదు. ఆ ఇన్ఫర్మేషన్ అంతా మీరు తెలుసుకోవాలి. మీరు 24 అవర్స్ తర్వాత దర్శనం కావాలంటే ఒకరోజు 24 అవర్స్ ముందే మీరు క్యూ లైన్లోకి రావాల్సి ఉంటుంది. ఈ సర్వదర్శన టోకెన్ కౌంటర్లోకి వచ్చి టోకెన్ తీసుకుని పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళిన తర్వాత మీకు డే టు టైం అంత ఇస్తారు, టికెట్ మీద రాసి ఉంటుంది. అప్పుడు మీరు 1 అవర్ 2 అవర్స్ ముందు వెళ్ళినప్పటికీ కూడా మీకు క్యూ లైన్లో, తిరుమల క్యూ లైన్లో అలౌ చేయడం జరుగుతుంది. అంతకు మించి నేను 6 అవర్స్ ముందు వస్తాను, 5 అవర్స్ ముందు లైన్లోకి వెళ్ళిపోతాను, నా దగ్గర సర్వదర్శనం టికెట్ ఉంది అని చెప్తే మాత్రం వాళ్ళు అలౌ చేయరు. ఆల్రెడీ నేను లైవ్ ఇన్ఫర్మేషన్ చూశాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. 1 అవర్ లేదా 2 అవర్స్ ముందు మాత్రమే సర్వదర్శనం టికెట్లు పట్టుకుని, ఆ ఫ్రీ టికెట్లు పట్టుకుని మీరు తిరుమల కొండపైన ఉన్నటువంటి క్యూ లైన్లోకి మీరు జాయిన్ అవ్వాల్సిన అవసరం ఉంది. అది కాకుండా నేను రెండోసారి కూడా ఒకసారి ఈ Alipiri మెట్లలో టికెట్ తీసుకోవడం జరిగింది. అది కాకుండా ఆ దర్శనం మిస్ చేసుకున్నాను. మీరు ఆ తప్పు చేయకండి. నెక్స్ట్ మళ్ళీ తిరుమల కొండపైన కూడా మీరు ఫ్రీ దర్శనం టికెట్లు ఇస్తారు. అక్కడ కూడా మీరు క్యూ లైన్లు కాసి సుమారుగా 2 కిలోమీటర్స్ మీరు వాక్ చేసి లైన్లో వెళ్ళి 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 వెళ్ళిన తర్వాత రైలింగ్స్ పై నుంచి డౌన్ నుంచి కింద నుంచి అనేక రూములు చేంజ్ అయిన తర్వాత మీకు తిరుమల కొండపైన కూడా మీకు సర్వదర్శనం టోకెన్ టికెట్లు ఇస్తారు. కాకపోతే మీరు అక్కడ క్యూ లైన్లు చాలా ఎక్కువ ఉంటాయి. ఆ లైన్ ఎక్స్పీరియన్స్ కూడా నేను చేశాను. సో అక్కడ కూడా నేను 3 అవర్స్ 4 అవర్స్ లైన్లో క్యూ లైన్లో వెళ్ళి సర్వదర్శనం టికెట్ మళ్ళీ సంపాదించాను. అప్పటికి కూడా వాళ్ళు డేట్ వేసి పంపించారు. సో చెప్పాలంటే నేను 3 o'clock ఆఫ్టర్నూన్లో లైన్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు నెక్స్ట్ డేకి 11 o'clock ఇచ్చారు. సో అక్కడ కూడా నేను కొంచెం ఇబ్బంది పడాల్సిన అవసరం వచ్చింది. సో నేనైతే 2 టికెట్లు మిస్ చేసుకున్నాను. మిస్ చేసుకుని క్రౌడ్ ఎక్కువ ఉన్నారని చెప్పేసి నేను శ్రీ స్వామివారి దర్శనం చేసుకోకుండా రావడం జరిగింది. అందుకు శ్రీ స్వామివారికి క్షమాపణ కోరుతూ నెక్స్ట్ టైం నాకు ఈ మిస్టేక్లు జరగకుండా సర్వదర్శనం టికెట్ భాగ్యం దొరికి, లేదంటే 300 రూపీస్ టికెట్ ముందే బుక్ చేసుకుని దర్శన భాగ్యం కలగాలని నేను శ్రీ స్వామివారికి విన్నవించుకుంటూ దిగువన ఉన్నటువంటి శ్రీనివాస మంగాపురానికి వచ్చి శ్రీ స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. మరొకసారి నాకు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యం కలగాలని నేను శ్రీ వెంకటేశ్వర స్వామికి విన్నవించుకుని క్షమాపణ కోరుతూ నేను ప్రార్థన చేస్తూ శ్రీనివాస మంగాపురంలో దర్శనం చేసుకున్నాను. కొంతమంది చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం తిరుమలలో కానీ దర్శనం అవ్వలేకపోతే దిగువన ఉన్నటువంటి Tirupati లో ఉన్నటువంటి శ్రీనివాస మంగాపురంలో దర్శనం చేసుకున్నా పర్వాలేదని నేను వినిన తర్వాత ఆ రకంగా దర్శనం చేసుకోవడం జరిగింది. రండి, ఇక్కడ Alipiri మెట్ల మార్గంలో ఉన్నటువంటి విశేషాలన్నీ చూద్దాం.
Big thanks to us for joining us. Govinda అంటూ మనం ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. కౌంటర్ దగ్గర అయితే టికెట్ తీసుకోవడం జరిగింది. ఫ్రీ టికెట్, దర్శనం టికెట్ నెక్స్ట్ డేకి ఇచ్చారు 3 o'clockకి, 22ndకి. ఇప్పుడు మనం అయితే Alipiri మెట్ల మార్గం దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ కొంచెంసేపు రెస్ట్ తీసుకుని ఇంకా ముందుకు వెళ్దాం. గోవిందా గోవిందా.
సో భక్తులారా, ఫ్రెండ్స్ రండి, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మరికొంత సమాచారం మనకి ఈ బోర్డు ద్వారా తెలియజేస్తుంది. తిరుమలలో మీరు ఎప్పుడైనా కార్లలో, వెహికల్స్లో వచ్చినట్లయితే మిడ్ నైట్ 12 o'clock నుంచి 3 o'clock వరకు రెండు ఘాట్ రోడ్లలో కూడా మీకు ఎలవ్ చేయరనే ఇన్ఫర్మేషన్ ఇక్కడ బోర్డు రూపంలో మనకు తెలియజేయడం జరుగుతుంది. మీరు అది గమనించాలి. తిరుమలకి మీరు బయలుదేరినప్పుడు ఎలా పడితే అలా రాకూడదు, ప్రీ ప్లానెడ్గా రావాలి. సో ఇక్కడికి వచ్చి మీరు పప్పులో కాలేసే కంటే ఇంట్లో ముందుగా ప్లాన్ చేసి కరెక్ట్గా రూమ్స్ అన్నీ బుక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది కాకుండా మీకు వీలుంటే 300 రూపీస్ బుకింగ్ కౌంటర్లు అన్ని మెయిన్ సిటీల్లో ఉన్నాయి. లేదా ఆన్లైన్లో కూడా బుక్ చేసుకుని మీరు తిరుమలకు రావాల్సి ఉంటుంది.
ఎక్కువగా మ్యాక్సిమం మీరు సర్వదర్శనం టికెట్కి, ఫ్రీ దర్శనం టికెట్కి ప్లాన్ చేయొద్దు, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. ఇంకా తప్పదు, సడన్గా ప్లాన్ చేసాము అంటే అప్పుడు ఇక్కడికి వచ్చి మీరు సర్వదర్శనం టికెట్లను మీరు పొందవలసిన అవసరం ఉంది. ఇక్కడ మీకు తెలుసు free lounge centre waiting hall ఉంది. అది కాకుండా లగేజ్ కౌంటర్ కూడా ఉంది. ఆ విశేషాలు కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తా ఉన్నాను. Alipiri మెట్ల మార్గంలో ఉన్నటువంటి కంప్లీట్ ఫెసిలిటీస్ ఇన్ఫర్మేషన్స్ అంతా మీకు ఈ వీడియోలో లభిస్తుంది. సో మీరు ఎప్పుడైనా నడక మార్గంలో పాదయాత్ర చేసినప్పుడు అన్ని రకాల ఇన్ఫర్మేషన్ కోసమని నేను కంప్లీట్గా ఈ వీడియో చేసి నా వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ కోసం ఈ తిరుమల వీడియోలు పార్ట్ టు పార్ట్గా నేను రిలీజ్ చేయడం జరుగుతుంది. రండి, గోవిందా గోవిందా అంటూ ముందుకు వెళ్దాం. సో భక్తులారా, మీరు తిరుమలకు వచ్చినట్లయితే Tirupati లో మీరు చూడవలసిన చాలా ప్రదేశాలు ఉన్నాయి. ఈ Alipiri కి చుట్టుపక్కల ప్రాంతంలో శ్రీ వెంకటేశ్వర స్వామి యూనివర్సిటీ కూడా ఉంది. అది కాకుండా జూ పార్క్ కూడా ఉంది. దాని తర్వాత శ్రీ వాకులమ్మ టెంపుల్ కూడా ఉంది. ఈ విశేషాలన్నీ కూడా మీకు నేను స్క్రీన్పై ఇవ్వడం జరిగింది. సో చూసి గమనించి మీరు ఎప్పుడైనా ప్లాన్ చేసినట్లయితే తిరుమల దర్శనం అయిన తర్వాత దిగువన ఉన్నటువంటి Tirupati లో చాలా శ్రీరంగనాథ స్వామి టెంపుల్ కూడా ఉంది రైల్వే స్టేషన్ దగ్గరలో. అది కాకుండా అలిమేలు మంగాపురం, అది కాకుండా Tirupati నుంచి మీకు ముఖ్యమైనటువంటి Tirupati దర్శనం అయిన తర్వాత మీరు శ్రీకాళహస్తి దర్శనం కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడైతే మనం క్లాక్ రూమ్ దగ్గరికి వెళ్ళి వెయిటింగ్ హాల్ దగ్గరికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ తీసుకుందాం రండి.
సో మనమైతే లగేజ్ తీసుకున్నాం. లగేజ్ పెట్టి ఈ టోకెన్ తీసుకున్నాము. చాలా బాగా చేశారు. ఈ టోకెన్ తీసుకుని మనం బయటకు వెళ్తున్నాము. మీరు బ్యాగేజీలు అన్నీ ఇచ్చేస్తే, బ్యాగేజీలు కౌంటర్లు ఇస్తే మీకు టోకెన్ ఇస్తారు. ఇక్కడ నుంచి Alipiri కింద నుంచి పైకి వాళ్ళు పంపించేస్తారు ఈ స్కాన్ ద్వారా. మన దగ్గర మొబైల్ నెంబర్ తీసుకుని. సో రండి పైకి వెళ్దాం. గోవిందా గోవిందా అంటూ ముందుకెళ్దాం. ఇదే కౌంటర్ బిల్డింగు Alipiri గేట్ దగ్గర ఉంది. Alipiri నుంచి లగేజ్ కౌంటర్ దగ్గర కింద పెట్టేస్తే మీరు క్లాక్ రూమ్లో బ్యాగ్ ఇచ్చేస్తే పైకి పంపించేస్తారు. పైన రిఫ్రెష్మెంట్ కూడా చేసుకోవచ్చు. రండి వెళ్దాం. గోవిందా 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 అంటూ మా యాత్ర ఇక్కడ స్టార్ట్ అయింది. మా వదిన గారు వచ్చారు, మా అన్నగారు వచ్చారు. సో ఈ అమ్మ దగ్గర మేము చెప్పులు పెట్టాము. రండి ముందుకెళ్దాం. ఈ గోవిందా గోవిందా అంటూ తిరుమలేశ్వరుని దర్శనం చేసుకుందాం.
ఇక్కడ తొలిమెట్టు దగ్గర మనం పూజ చేయాలి. సో ఇది తొలిమెట్టు. జనాలందరూ తొలిమెట్టు దగ్గర పూజ చేస్తారు. ఒక సైడ్ ఉండండి, సైడ్ ఇవ్వండి. గోవిందా గోవిందా అంటూ మనం ఇప్పుడు మన పాదయాత్ర స్టార్ట్ చేద్దాం. మెట్లతో శ్రీవారి దర్శనానికి తిరుమల Tirupati దేవస్థానానికి వచ్చాము. ఇప్పుడు మనం 2 కొబ్బరి చిప్పలు కొట్టాము, ఒకటి తినేస్తాము. గోవిందా గోవిందా అంటూ బయలుదేరదాం రండి.